హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Anantapuram జిల్లా Anantapuram టౌన్ నుంచి Vijay Kumar గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Anantapuram జిల్లా Anantapuram టౌన్ నుంచి Vijay Kumar గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి తెల్ల నెమలి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు తెల్ల నెమలిగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇది పర్లా జాతి పుంజుగా కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 24 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 24, 24 దాకా దీని యొక్క హైట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ తెల్ల నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,000 రూపాయలు చెప్తున్నారండి. 5,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. 5,000 రూపాయలండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రైన్ కానీ బస్సు కానీ ఫెసిలిటీ ఉంటే కనుక ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారండి. ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ Anantapuram టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, Anantapuram జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చితే కొద్దిగా దూరంగా ఉన్నా సరే మీరు ఆ క్వాలిటీ నచ్చితే కనుక వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నానండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు. తక్కువ అమౌంట్ ఎక్కువ అమౌంట్ అని కాదు, తక్కువైనా సరే పెద్ద అమౌంట్ అయినా సరే మనం నేరుగా వెళ్తే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఒకవేళ పుంజు నచ్చి ధర మాడుకొని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ఒకవేళ పుంజు మనకి ధర కుదిరితే కనుక మనం పుంజును కొనుక్కొని సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది ఇబ్బంది లేకుండా. కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అని చెప్తున్నారు. అలాగే దూరాభారం ట్రాన్స్పోర్ట్ అంటే ట్రైన్లో అయినా బస్సులో అయినా కూడా దూరంగా అంటే ఎక్కువసేపు ట్రావెలింగ్ అంటే కూడా కోళ్ళు ఇబ్బంది పడతాయండి. కొన్ని చోట్ల ఎండలు కూడా కాస్తున్నాయి కాబట్టి మీరు వీలైనంత వరకు ఒకవేళ కుదిరిన పక్షంలో తప్పదు, కుదిరిన పక్షంలో మాత్రం మీరు నేరుగా వెళ్తే కనుక బాగుంటుంది అనేది మా ఉద్దేశం కూడా. ధర కూడా మాట్లాడుకొని తెచ్చుకోవచ్చు అండి. ఒకవేళ మీరు నేరుగా వెళ్తే కొద్దిగా తగ్గించే అవకాశం ఉంటుంది, అంటే డిస్కౌంట్ కూడా చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే Vijay Kumar గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.